ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా వెయ్యికి పైగా ప్రభుత్వ పాఠశాలలున్నాయి. కొన్ని పాఠశాలల్లో చక్కటి విద్యా బోధనతో మంచి ఫలితాలు సాధిస్తుండగా మరికొన్ని పాఠశాలల్లో నిర్వహణ లోపంతో సర్కార్ బడుల్లో విద్యా బోధన సరిగ్గా జరగడం లేదని విమర్శలున్నాయి. ఆదిలాబాద్ జిల్లాలో పలు స్కూళ్లలో విద్యా బోధనపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
ఆదిలాబాద్ జిల్లాలో కూడా చాలా ప్రాంతాల్లో ఆదర్శంగా ప్రభుత్వ పాఠశాలలు కూడా రన్ అవుతున్న పరిస్థితి. కొన్ని ప్రాంతాల్లో మాత్రం కొన్ని లోటుపాట్లు ఉన్నమాట మా చాలా సందర్భాల్లో బయటకు వస్తున్న పరిస్థితి. ప్రస్తుతం అయితే ప్రస్తుతం మాహులా మండలం సంబంధించిన సరస్వతి నగర్ జిల్లా పరిషత్ పాఠశాలలు ఉన్నాము. ఇక్కడ స్టాఫ్ కానీ లేదా స్టూడెంట్స్ సంఖ్య సంఖ్యకు సంబంధించిన వాటిపై మనతో మాట్లాడిన స్టాఫ్ ఉన్నారు. ఇక్కడ చాలా మంది కూడా టైం ప్రకారం ఏదైతే టైం బాండ్ ఉందో ఆ టైం బాండ్ ప్రకారం teachers అంతా కూడా రావడం జరుగుతుంది. ప్రస్తుతం అయితే చక్కటి విద్యా బోధనతో మంచి ఫలితాలు కూడా సాధిస్తున్న పరిస్థితి. మనతో మాట్లాడేందుకు స్టాఫ్ ఉన్నారు. చెప్పండి, ఎట్లా ఉంది అసలు, ఎన్ని గంటలకు వస్తారు, స్టూడెంట్స్ ఎంతమంది ఉన్నారు, స్టాఫ్ ఎంతమంది ఉన్నారు?
మా పాఠశాల జిల్లా పరిషత్ సెకండరీ పాఠశాల సరస్వతి నగరు. మా పాఠశాలలో నూట తొంభై తొమ్మిది మంది విద్యార్థులు ఉన్నారు. పది మంది ఉపాధ్యాయులము ఉన్నాము. తొమ్మిది గంటలకు ప్రేయర్ చేసుకుంటాము మేము. తొమ్మిది నుంచి నాలుగు ఇరవై వరకు మా పాఠశాల నడుస్తుంది. ప్రతిరోజు కూడా విద్యార్థులు దాదాపు ఎనభై శాతం మంది హాజరవుతారు. మాది ఇంగ్లీష్ మీడియం స్కూల్గా నడుస్తున్నది కాబట్టి చుట్టుపక్కల ఉన్న ప్రైవేట్ పాఠశాల విద్యార్థులు కూడా మా పాఠశాలలో ఈ సంవత్సరం చేరడం వల్ల మా స్ట్రెంత్ పెరగడం జరిగింది. ఈ పాఠశాల చక్కగా నడుస్తుంది. దీనికి ప్రభుత్వ సహకారం అందుతున్నది. ఇంకా కొంచెం అందితే ఇంకా విద్యార్థుల సంఖ్య పెరిగే అవకాశం ఉంది.
అంటే స్కూల్లో ఏమైనా సమస్యలు ఉన్నాయా, బిల్డింగ్కు సంబంధించి కానీ గ్రౌండ్కు సంబంధించిన కానీ?
ఆ స్కావెంజర్ పోస్టు ప్రాబ్లం ఉంది, దాన్ని ఇవ్వడానికి ప్రభుత్వము ఒప్పుకున్నది. అదేవిధంగా మా ఇది మా దగ్గర school కాంప్లెక్స్ ఉంది. మా దగ్గర ఒక జూనియర్ అసిస్టెంట్, ఒక అటెండర్ కావాల్సిన అవసరం ఉంది.
ప్రస్తుతం చూడొచ్చు, స్కూల్కు సంబంధించి ఎగ్జాక్ట్ టైం ఏదైతే టైం బాండ్ ఉందో ఆ టైం బాండ్ ప్రకారం స్టాఫ్ అంతా కూడా రావడం జరిగింది. చాలా ప్రాంతాల్లో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా కూడా పదకొండు వందల ప్రభుత్వ పాఠశాలలు రన్ అవుతున్న పరిస్థితి. అయితే చాలా ప్రాంతాలకు రవాణా సౌకర్యం లేకపోవడము, స్థానికంగా ఉన్న ఉపాధ్యాయులు వారికి ఎక్కడైతే విధులు నిర్వహించాలో అక్కడ ఉండకపోవడం చేత కొంత ఇబ్బందికర పరిస్థితులు అక్కడక్కడ కనిపిస్తున్నప్పటికీ ఆదిలాబాద్ జిల్లాలోని పదకొండు వందల పాఠశాలలు ప్రభుత్వం ప్రభుత్వం తరఫు నుంచి రన్ అవుతున్న పరిస్థితి నేపథ్యంలో టైం బాండ్ ప్రకారం అయితే కొన్ని పాఠశాలలు నడుస్తున్నాయి. కొన్ని పాఠశాలలు మాత్రం నిర్వహణ తీరు కొంత నిర్లక్ష్యంగా ఉందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం అయితే సరస్వతి నగర్ పాఠశాలకు సంబంధించి చక్కటి ఆహ్లాదకరమైన వాతావరణం ఉంది. ఇక్కడ స్టాఫ్ అంతా కూడా పిల్లలకు చక్కటి విద్యా బోధనతో దాదాపు తొంభై శాతం ఉత్తీర్ణత శాతంగా ఈ స్కూల్కు పేరుంది. ప్రస్తుతం అయితే ఇంగ్లీష్ మీడియం కూడా రన్ అవుతుంది ఇక్కడ తెలుగుతో పాటు. ప్రస్తుతం ఇక్కడ ఉన్న కొన్ని సమస్యలను మాత్రం ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్ళాము, అధికారుల దృష్టికి తీసుకువెళ్ళాము. అక్కడ సమస్యలు కొన్ని పరిష్కారం అయితే మరింత చక్కటి విద్యా బోధన అందే అవకాశం ఉంటుందని చెప్పి ఇక్కడ ఉన్న స్టాఫ్ పేర్కొన్న పరిస్థితి. ప్రస్తుతం నైన్ థర్టీ కావస్తుంది. నైన్ థర్టీకి స్టూడెంట్స్ అంతా కూడా క్లాస్ రూమ్ ప్రేయర్ చేసుకొని క్లాస్ రూమ్ తరగతి గదిలోకి వెళ్ళడం జరిగింది. అయితే ఇక్కడ సమస్యలు మాత్రం కొంత పరిష్కరిస్తే చక్కటి విద్యా బోధన అందించే అవకాశం ఉంటుందని చెప్పి ఇక్కడ ఉన్న స్టాఫ్ పేర్కొన్న పరిస్థితి. Kamal person Srinivas Srinivas hmtv.